ఓ నాయనా, ఇక నరసింహ దండమయ్యా ఓ నాయనా, ఇక ఈ ఊళ్ళో చిన్నలారా పెద్దలారా మీకు పదివేల వందనాలు తల్లులారా. అయినా ఎవరేలే మానీలో వారేలుతున్నారు, శివుడేలేదు శివనందుల కూడా. అమ్మలారా అక్కలారా అల్లరి కానీ కుండి తల్లులారా. బాబా ఏం లొల్లి లొల్లి నిమ్మలంగా
అందరు మాట్లాడుకుంటారు. లొల్లి లొల్లి పెట్టద్దు, ఎవరు మాట అదే మాట్లాడుకుంటారు.
లొల్లి పెడితే మాకు మాట తెలియదు, కథ ఆగమవుతుంది. మరి ఇంటి వారి కోరిక ప్రకారం అపురూప సుందర దేవి కథ అట. ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ అన్న చెల్లెల వనవాసం అంటారు. ఇంటనే కథ, పంటనే నిద్ర, తింటనే భువన్నరు పెద్దలు. అవలారా అల్లరి ఏకుండి అవలారా అక్కలారా, ఊరు కొత్త మేము మా కొత్త మీరు. వినండి జనులారా ఈ పుణ్యశాస్త్రం. నా రఘురామ మడిసి పన్ను తల్లి మాయలాడి శక్తి శక్తి వై కొండాలు మా మీద జగమేలం. అవలారా అక్కలారా అల్లరి కానీ కొన్ని పూర్వకాలం నాడు పుణ్యము గల్ల తల్లి చరిత్రలో ఈ కళ్ళ కలిగ ఉంది కథలై పుట్టినాయట. అల్లరి ఎత్తే అల్లరి కథ అయిపోతుంది. రాముడా రామన్నారా రామ రామ, రాముడా రామన్నారా రామ రామ, రాజుల్లా రాజు రామ రామ, రాజులెవ్వరున్నారమ్మా రామ రామ. మంచి ఏరా దోరల్లా దోరాలమ్మ రామ రామ, దొరలెవ్వరున్నారమ్మా రామ రామ. అరే ఎవరేరే మానీల వారేరుతున్నారు. అందుకే అంటారు భూమి మీదకి వచ్చినాడు మరి ఏ తల్లికైనా ఏ అయ్యకైనా. మరి అందుకే అన్నారమ్మా భూమి మీద కత్త ఈ మానవ చెత్త కష్టపడాలి సుఖపడాలి. కష్టపడ్డది ఎప్పుడు క్రియ అంటారు, సుఖపడ్డది క్రియ కాదు. ఎవరేరే వారేలుతున్నారమ్మా రామ రామ. అందుకే అందరూ భూమి మీదకి వచ్చినాడు. కొడుకులగనాలే కోరిక తీరాలే, బిడ్డలగనాలే ప్రవీత ఉండాలి. మంచి అనిపించుకొని మానవ చెత్తను మంచి కలిపింది కిరి అంటారు. ఎన్ని రోజులకున్నా మానవ చెత్త మంచి మళ్ళీ అవుతారు. మానవుడు పుట్టి సరగాని మెట్టుగట్టడే మనిషి. అయ్యా సిరసేన నగరమే రామారా, సిరసేన భక్తమే రామారా, సిరసేన నగరమేలే రాజు సిరసేన మహారాజు. అగో సిరాసేన రాజు భార్య తల్లి శకుంతలదేవి. అరే రే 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 భార్య భర్తలకు ఆవులు గోవులు మచ్చ సంపదించ భాగ్యం, లక్షల పది గాలులు కోట్ల శ్రీమంతులు. ఏంటంటే పిండి ఉడుతుంది, బంగారం అంటే బాగా జరుగుతున్నది. భూమి మీద వచ్చినాడు. ఏ ఊరికి పోయినా, ఏ పల్లెకి పోయినా, ఏ పండుగ పోయినా, ఏ ఫంక్షన్ పోయినా, ఇలాంటి పండుగకు వచ్చినా ఎదురుగోలు వచ్చిన మనిషి ఎండెంత ఉన్నది, బంగారం ఎంత ఉన్నది అడగరు. అమ్మా నీ గర్భాన కొడుకులు ఎందరు, అయ్యా నీ గర్భాన బిడ్డలు ఎందరు. మరి అందుకే అన్నారు పుణ్యాన పురుషుడు మంచోడు దొరికి దానాన ఆడదానికి మొదలు కడుపు వండాలి. అమ్మ రాజవేలు నెలకు మూడు వర్షాలు పడి నేస్తమైన పంటలు పండుతున్నాయి. మరి అట్లా చూడు, అటు అటు అటు
అడుగు అవతల పో.
జరప రైట్
ఒక కొబ్బరికాయలు రెండు ఏముల పారు ఫోటో కొబ్బరికాయ
రామచంద్ర ముట్టి ఎకరా ఇప్పుడు ముట్టి కొద్దిగా ముట్టి సిరసేన నగర వేరే సిరసేన మహారాజు మా బిడ్డ శకుంతల దేవి ఇద్దరు భార్య భర్తలు ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడేళ్ళు కొట్టిగిళ్ళు. అందుకే అంటారు భూమి మీదకి వచ్చినాడు ఏ రాయికి ఏ రప్పకు ఏ గుడికి పోయి పూజ పట్ట ముందు కడుపు వండాలి. కడుపు వండితే ఆడదానికి అదెంతో అదృష్టం. అగో పూజ కొద్ది పురుషుడు, దానం కొద్ది పిల్లలు, అదృష్టం కొద్ది ఆడదానికి అన్నదమ్ములాట. నేను ఎండి పోసిండు, గుడిలో బంగారం పోసిండు, ఎండి పట్టిండు ఎడవలకు దానం చేస్తాడు, రాగి పట్టిండు రాజులకు దానం చేస్తాడు, పైడి పట్టి ప్రజలకు దానం చేస్తాడు. దాన ధర్మం ఏ చెడని పదార్థము. ఎన్ని దానాలు చేసినా ఎన్ని ధర్మాలు చేసినా కోట్ల రూపాయలు సంపాదించుకొని మన ఇంటి నిండా పెట్టుకొని కర్మ తక్కువై మనం కాలం వేసినాడు. కోట్ల రూపాయలు తలాపు రేవుల దీపాలు ముట్టి కడుపులో పుట్టిన పిల్లలే కావాలి, సచ్చినాడు వారేయాలి. మనిషి మానవుడు ఇయ్యాలి ఈ టైంకు ఇక్కడ, రేపు ఇదే టైంకు ఈ మానవ చెత్త మంచి మన్నే కావచ్చు. అందం ఉన్నదని మనిషి ఎన్నడికి విర్రవీగ రాదు. అందం ఎప్పటికీ ఈ భూమి మీద గొప్పతనం కాదు. అందుకే అంటారు అందం ఎన్నడుకున్నా ఇది పొంద పాలు. కొడుకుల గనాలి, కోరిక తీరాలి, బిడ్డల గనాలి, భ్రమిత పొందాలి, మంచి పేరు తెచ్చుకొని మానవ చేత మంచిగా కలిసింది క్రియ. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నదో నాకు చక్కని భర్త దొరికిందని ఆ బిడ్డదుడు శకుంతలదేవి అత్తమామ సేవ చేసే అల్లి రాణి, భర్త సేవ చేసే భాగ్యవంతురాలు. అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా భగవంతుడు కన్ను తెరిస్తే ఏ కార్యమైనా ఇది. ఆ బిడ్డ శకుంతలదేవి గర్భాన అమ్మ ఇద్దరు కొడుకులు జన్మనెత్తిరి రామనా, ఇద్దరు కొడుకులు జన్మనెత్తిరి రామనా. అమ్మా రాముడు రామ రామ. మరి గానాడికైనా గీనాడికైనా రోజులు కడతనే వారాలు, వారాలు కడతనే నెలలు. ఇరవై ఒక్క రోజు నాడు హరిభట్ట గురువు ఎద్దాకుల గోత్రం దేవతల వంశం. అర్తివాడు లేని చేత వేయద్దు, ఆడి బిడ్డ లేని పండుగ వేయద్దు, దరవాలు లేని ఇల్లు కట్టద్దు, కూరాలు లేని పెళ్లి వేయద్దు. దరవాలు లేని ఇల్లు కడితే ఇల్లుకు ఆయుసు తక్కువ. కొడుకు పుడితిరా నా పుణ్యము గరబాన రామలక్ష్మణులు నాకు ఇద్దరి కొడుకులు, నా వంశానికి నాకు కొడుకులని శిరశీర మారాదు మా బిడ్డ శకుంతల దేవి. అందుకే అంటారు ఏ కన్నోనికైనా ఏ కన్న బిడ్డకైనా ఏమి తీపిరా అంటే కళ్ళ కడిపే తీపి. వచ్చిన బ్రాహ్మణులతోటి మరి పెద్ద కొడుకు పేరు సూర్యవద్దిరాజు, చిన్న కొడుకు పేరు చంద్రవద్దిరాజు. సూర్యవద్దిరాజు చంద్రవద్దిరాజు అని కొడుకుల పేరు పెట్టిల్లు. పేరు పెట్టిన వచ్చిన బ్రాహ్మణులకు ఆవు దానం, గోవు దానం, సువర్ణదానం, వస్త్రదానం వేసిరి. ఇక కొడుకుల దాదా పట్టేనమ్మా రావరా సాది పెద్ద ఎత్తారమ్మా రావరా. కొడుకుల సాది సవరించి పెంచి పెద్ద ఎత్తాను. రోజులు వారాలు నెలలు కడతాను. అంటే అంటే పదహారేళ్ళ కొడుకులు పట్ట వయసు. ఏ కన్న కొడుకైనా ఏ కన్న బిడ్డ అయినా ఈ ఎదిగిన కొడుకులు ఎదిగిన బిడ్డలు అవ్వ దగ్గరికి వచ్చిన ఆయన దగ్గరికి వచ్చి పెళ్లి చేయమంటారా? పిల్లలు ఎదిగినారే కన్నోళ్ళు కనుక్కొని తిరిగారే, ఒకవేళ నేను కొడుకుల కన్నా అని అప్పుడు చూడు అగో పరమట పానేంద్ర నగరం వచ్చి ఒక్క తల్లి కన్న బిడ్డలు, అగో ఆ పుల్ల పేరు సూర్యవతి చంద్రావతి, కొడుకుల పేరు కలిసినట్టు కోడళ్ళ పేరు కలిసింది అని ఇద్దరు పిల్లలకు శుక్రవారం సూర్య పెళ్లి కొడుకు, శనివారం సార బయలు, ఆదివారం గోవులు బయటి పోకముందు గోవు గంధర్వలగ్గం.
అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా కోట్ల రూపాయల వరకట్టము తెచ్చిన కోడలు అత్తమామ నడుచుకోని కోడలు ఎందుకు? అందుకే అంటారు డబ్బున్న కాడ ప్రేమ ఉండదు, ప్రేమ ఉన్న కాడ డబ్బు ఉండదు, డబ్బున్న కాడ గుణం మంచిగా ఉండదు. చక్కని ఇద్దరి ఆడపిల్లలు తీసుకొని వచ్చి అవి ఏ పేదోడైనా ఇంటి ముంగట బిడ్డ పెళ్లి చేసి ఇల్లు కొడతాడు. ఎంత లేకుడోనైనా నా బిడ్డ గొప్పగా బతకాలంటాడు. నాకన్నా లేకుడోనికి బిడ్డను దారపోయాలని ఈ భూమి మీద ఏ కన్నోడు ఏ కన్న తల్లి కోరుకోదు. ఘనంగా పెళ్లి చేసి ఇద్దరి కొడుకులకమ్మా నిమ్మలు కొట్టి నీడలు వేసి పడతలు కొట్టి పందిరులు వేసి ఆకాశం అంత అరుగులు భూదేవంత గద్దెలేసి ఘనంగా వైభవంగా ఆ ఇద్దరి కొడుకుల పెళ్లిలు చేసి రక్తం ఉరుకులాడినప్పుడే మానవుడు ఇల్లు కట్టాలి, బాయి దవ్వాలి, పెళ్లి అయ్యాలి, విన్ను దందనామాన్ని కొడుతున్నాని ఉడుకు రక్తం మీద మనిషికి ఉరుకులాట, రక్తం ఉడిగి మంచముల పడ్డనాడు మానవ చెత్తకేమనిపిస్తుంది? రామ కృష్ణ పరమాత్మ ఎందుకురా ఈ జీవాత్మ పాడబడు? ఉడుకు రక్తం మీద ఇద్దరి కొడుకులకు చక్కని భవనాలు కట్టి కొడుకుల కోడళ్ళ ఉండవాని చేసి రాజ దర్బారు మీద పోయే కొడుకుల పెళ్లిలు చేసిన కోడళ్ళు వచ్చలని సంబరపడతారు, సంతోషపడతారు. ఇంటికాడ ఆ తల్లి చూడు శకుంతలదేవి ఇద్దరి కోడళ్ళ బిడ్డలు చూసుకుంటది. అవి అట్ల చూడు వాళ్ళు కొన్ని రోజులు కాలం గడవంగా చేను పోయిన సెలకు పోయిన పది మందిలో పని చేసిన ఏ మొగోడైనా చీచగురు మూచగురు ఇంత ఏ మొగోనికైనా ఆడదే పెద్ద గురు. లక్షాధికారైనా లవణమన్నమే తింటాడు. భార్య చేతి అన్నానికి బయలుదేరి రాజు శిరశీల మహారాజు కచ్చిరి మీద ఉన్నోడు ఇక కొడుక మంత్రి వీరసేన వెళ్ళిపోయి అవు నీ భార్య చేతి అన్నం తిని రారా కొడుక రాజధరవారు బంధు పెట్టిండు రాజు శిరశీల రాజు. భార్య చేతి అన్నానికి బయలుదేరి చూడవం బయలు వెళ్ళిండు. ఒకనాడు బయలుదేరి ఏ తీరు వత్త ఉండడం అల్లనే రాడి అల్లనే రాడి రాజు బయలుదేరి వస్తా ఉన్నాడు. అల్లనే రాడి అల్లనే రాడి ఎయిరా సత్తి అల్లనే రాడి అల్లనే రాడి పోరాలు దాటుతున్నాడు అల్లనే రాడి. అల్లనే రాడి అల్లనే రాడి నిండో ఇరుమాలు దాటుతున్నాడు అల్లనే రాడి.
ఓయ్ ఓ ఓయమ్మా అయ్యో నేను చెప్తానే రేపు చెబుతూ పాముదుకు లేకపోతే నీకు ఎదగిత పెట్టిన బిడ్డ. నాలుగు వాడలు పద్దెనిమిది గలీలు, ముప్పై మూడు పూల గురుతులు, డెబ్బై రెండు దేవగురుతులు. బంగుళాలకైనా చేరుకున్నాడమ్మా బామరావే బామ శకుంతలదేవి. భర్తల చీరాను తలుపు తీయలేవా బామా శకుంతలాదేవి. దొర్నికలు
దొరికలాదే.
తలుపు చేయనట్టు బిడ్డ
ఏ తలుపు తీసే ఉన్నది ఇక్కడ సాయిపటకల అమ్మని తెచ్చి పారేయాల.
అంతేనా? ఓ దంచి పడాయనా?
ఇలా దంచుకోయ్యా.
దంచి పడేసినావా ఇంటికాడ? రేపు ఇంటికాడ నువ్వు ఇక.
రామ దేవి రఘురామచంద్రవేణి రామాది రామ భర్త పిలుపులిన్న బాలరాజ కొందల దేవి అమ్మా తోటి బతకాడేనా ఓ బంగారు బొమ్మనే అమ్మా వేడికి బయలుదేరి రామటేనా ఓ గల్లున్నా గల్లున్నా గలవలల్లే కావాలా, గల్లున్నా గల్లున్నా గలవలల్లే కావాలా, కూతురండి అరే బాలబయలు వెళ్ళేనా దేవైలు వెళ్ళేనా, ముందుగానే లాండేనా, అరే ఖర్జూరా పల్లండి గడపల్లు దాడేనా, భర్త ఉన్న వేదికరా కావాలా అంటేనా, అరే ఆరామా ఓ రామా అయోధ్య రఘురామ, అరే మూలండి ముందుగానే లాండేనా, అరే ఖర్జూరా పల్లండి గడపల్లు దాడేనా, అరే పన్నెండు గుండా గబల బందీరి భర్త ఉన్న వేడికి రా వరరానే వచ్చేనా. అరే రామ ఓరా అయోధ్య రఘురా రాను రాను తన బాల శ్రీకుందరదేవి బిడ్డ భర్త ఉన్న వేడుక దేవి రానే వదినా నానా నీకన్నానే ఎక్కువ అరే నాకు ఎవరున్నారు నాకన్నానే ఎక్కువ అరే నీకు ఎవరున్నారు అంగీటో గాలింగమా స్వామి అవతార పురుషుడా బుగ్గిడో గాలింగమా అరే పుణ్యాది చంద్రుడా నాదా
ఏంది మనిషి
ఎట్టట మనిషి వేరక మనిషి నాదా ఆడే అంటే గింతల కలక్కు అనిపిస్తున్నదా?
ఎందుకమ్మా?
నీ నచ్చకపోతే నీ కాలు ఇస్తున్నా పెట్టిన నాదా.
నువ్వు భార్య కాదా, నేను భర్త కాదా? భ్రమగల్ల భార్య అని తొడబైన పెట్టిన కడగరాదు పిల్ల. అత్తమామ సేవ చేస్తే కోడలు కావు ఎక్కువ. కానీ ఈ కాళ్ళ పుల్లు ఇట్లా కలుగుతల్లా. నీ రకాల మొగోడు ఉంటే మీదికెళ్ళ దాటిపోతాను. అసరథుడు అయితే ఆడ వంటరా అంటారు. నువ్వు మొగని వారని నువ్వు పదిహేను వందలు ఎత్తాను, నువ్వు పదిహేను వందల ఇక్కడ ఐదు వందలు తాగినాక సంసారం పెట్టాలి. కుక్కల కొడుకు, గాడి కొడుకు, లంచ కొడుకు అంటారు.
మరి
అయ్యో నోటికి ఐదు విలువ నాగరా కొని విలువ లేదు బామ్మ.
మరి ఎట్లా కాకుండా రోజన్న రోజు నీ కాళ్ళు మంచిని కడుగుతున్నా, కాళ్ళు కడగంగా కడగంగా నీ కాళ్ళకున్నా గద్దెలు నీ కాళ్ళ తరుగుతున్నా.
వాటికి ఏం పెట్టుబడి తక్కువ అవుతుంది మనిషి. ఊరూరుకు కథలు వస్తారని కథ చెప్పించేటోళ్ళు. మనకు మటన్ అంటే ఇలా చికెన్ అంటలేదా? చికెన్ పడదంటే మటన్ అంటలేదా?
పుల్లు పుల్లు రెండు కిలోన్నర తెచ్చిరట.
రెండు పడదంటే పప్పుచారు కొడుకు దుడక పెడతాళ్ళు. ఊరికింత ఉప్పకూర సప్పకూర తింటాను ఊరుడే. కానీ ఇవేందుకు ఇరుగుతాయి, ఇవేందుకు కరుగుతాయి?
మరి అట్ట కాకుండా రోజు ఊళ్ళ పండిపోతుంటే బస్ స్టాండ్ పండి చూస్తేనేమో కాళ్ళకి వెళ్ళలేవు, చేతులకి వెళ్ళలేవు. మరి వాళ్ళకు ఏం రోగం అన్నారు?
అది పూర్వజన్మలో ఏ పాపం చేసిండో నలుగురితోని వాడు అనిపించుకుంటాడు మనిషి. చేయరాని పాపాలు వేయద్దు మనిషి. చేయరాని పాపాలు ఎత్త ఈ జన్మల కూని కుష్టాది వికుస్తు బీమారి సంభవించింది.
గా రోగం నీకంత మంచుకుండు.
ఆ రోగం అంతా వచ్చి కాదు పిల్ల. మంత వేరు, కంత వేరు, ఫుడ్ వేరు, బెడ్ వేరు.
ఒకవేళ గా రోగం నీకంత మాటకుంటే అయ్యయ్యో అయినా నీ మంచం తీసుకుపోయి రోడ్డు మారద్దా, నా మంచం ఉన్నకి చిన్నోడు మంచం ఇంట్లో వారు వేసుకుంటావా?
అయిపోయినాక ఇప్పుడు
అయ్యా కంచం వేరైనా కానీ మంచం అయితే అస్సలు వేరు కాదయ్యా.
వేరే అవతార చిన్నోడు చేసుకుంటారా?
ఏమంటావు ఏమంటావు?
ఆ ఫుడ్ వేరైనా కానీ బెడ్ అయితే అసలు బంద్ కావద్దు. ఏది బంద్ అయినా కానీ మంచం బంద్ కాదు.
ఈ
అబ్బా డప్పు అన్నదే, అబ్బా డప్పు అన్నది.
కింద పడుతుంది.
అరే ఇరమా పాదము కడిగిన రామ రామ ఇరమా కుర్లాని ముట్టన దేవారా. అరే భార్యానే భర్తలైన అరే భార్యానే భర్తలైన రామ రామ బంగ్లాలు నిండవాడనా దేవారా. భార్య భర్తలు కదరా నాని ప్రాణాలు నిండుకున్నారమ్మా ఓ అమ్మలారా.
సుట్టేడు గోడలు. ఓ ఏంద్రా ఓ ముచ్చట ఆగురు
పిల్లలు
అవురావురి
సైలెన్స్.
Please silence. ఆమె రెండు బుక్కల పాలిస్తా ఏడుస్తాను.
రాఘవా ఓ రామచంద్ర. అప్పుడు ఇద్దరు భార్య భర్తలు అగో భవనాలు నిండుకున్నారు. కడగల్ల ముఖము కడిగిన శృంగారమే, కడగ పేరు శృంగారమే. అక్కరాని ముఖానికల్ని సబ్బులు పెట్టి రాజున గట్టి ఉంటది. మనిషికి పుట్టువన్నీ కావాలి, పెట్టువన్నీ మనిషికి ఎక్కడ రాదన్నారు. బామా శకుంతలదేవి, మనకిద్దరి కొడుకులు, కొడుకుల పెళ్లిలు చేసినాం. మరి డబ్బున కొడుకులు ఏదన్నా మాట అన్నారా, కోడలు ఏదన్నా మాట అన్నారా? అడ్డం వేసుకున్న నాడే కొడుకులు గడ్డాలు మీసాలు వచ్చినాక కన్నోళ్లకు ఎవలంటారు? చేసుకున్న భార్య చేతికి వచ్చినాక భార్య మాట పట్టుకొని కన్నోళ్ళ హింస పెట్టిన కొడుకులు కొంతమంది. అడ్డం వేసుకున్న నాడే కన్న కొడుకులు బామ, మరి మన కొడుకులు పాలు ఈగిల్నాడు, కన్న కొడుకులు పాలు మరిచినాక కన్నోళ్లకు పగదారులు. డబ్బున కొడుకులు ఏదన్న మాట అన్నారా? అట్లాగాక కొడుకొచ్చిన కోడళ్ళు నోరు దారిల్లా. ఎన్నడు లేని బాధ నీ కడపలకి ఇంత బాధ ఉన్నది, నీ గవ్వలాంటి కళ్ళకు రవ్వలు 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 సినుగులు ఉడుకుతున్నావు. సతికి ఆపదత్తే పతి అంటారు, పతికి ఆపదత్తే సతి అంటారు. నూనెకు వత్తికి ఎంత దగ్గర, సంసారం అంటే భార్య భర్తలకు అంత దగ్గర. నూనె పోయింది దీపం వెలగది, దీపం వెలగంది ఆ నూనె అనుకుంది. అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా భర్త వేనాక ఆడదానికి బంగులాలు ఎందుకు, సతి పురుషుడు వేనాక ఆడదాని చక్కదనం ఎవరి కొరకు? భర్తతోటి భార్యకు విలువ, భార్యతోటి భర్తకు విలువ. అందుకే అంటారు బామా శకుంతలదేవి, మనం ఇద్దరి కొడుకుల కన్ను కొడుకుల పెళ్లి చేసినాం, మనకిద్దరు కోడళ్ళ చెల్లు. రేపు మనకు ప్రాణం వేనాడు మన కొడుకులు అవతల వారేస్తారు, కోడళ్ళు మన మీద పడి ఏడతారు. నాగడి మీద ఎత్తేడితే వ్యవసాయం ఎత్తది, ఇంట్లో ఆడదాన్ని హింస పెడితే సంసారం పెరగది. అప్పటికి ఇప్పటికి మొగోనికి ఆడదాని మీద అనుమానం ఎక్కువ. బామా చెలియా చేస్తారనేత్రి, చెలియా చేస్తారనేత్రి.
అరే లేపుకుందురు కిట్టనా, లేపుకుందురు.
లేపుతా కొంచెం అయినాక లేపుతా. ఇక మనసులున్న మాటలైనా నాతోటి చెప్పలేవా? మనసులున్న మాటలైనా కట్టాది లేక నువ్వు చిన్న పోయినావా?
అగో
కట్టాది లేక
ఓ ఇప్పుడే పండగ బజ్జోకు, ఇప్పుడే ఇప్పుడే బజ్జోకు తల్లి.
ఓ ముసలాలే, ఓ గడాంచ అయిపోయినా అక్కంచి
ఒక కుర్చీ కావాలా నీకు?
ఓ గడాంచ వ్యాను గట్టుకత్తున్నారని కాంచి ఓ గడాంచ మాట చేయపోతున్నా కింద ఏడ వరుగుతావు నీకు ఏనా నిద్ర వరకు అయితే అయితే ఇప్పుడే వరకు కొద్దిగా కానీ.
ఓ కుర్చీ అరే మనసులో నా మాటలైనా అయ్యయ్యో నాది ఒక మాట. తీరలేక చిన్నమైన రైక లేక రంది అంటే తీరలో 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 అంటే ఏ సముద్రం మోపడి తీరలు తీసుకొచ్చి బీరువా నిండా సీరలు చేపల వారేసిండేవా. ఏ సముద్రం మోపడి సీరలు తీసుకొచ్చి ఏ సీర వచ్చినా నాకు రెండు మూడు సింగులే వస్తారే ఎవరారా. ఏమి చేయాలి? ఏదో గాబరంగా పెరిగినా
ఎందుకు పెరిగినా మంది కొమ్మల ముంద గెరుగుర్ర పెరిగినట్టు.
అయ్యయ్యో ఆనాడు చూసినవా ఏ సీర వేసిన రెండు మూడు సింగులు వస్తానే ఆయమన్నంత దంగ తాపితే లోపల లంగే కనబడుతుంది. అగో లంగంటే చిన్నోడు కిందకే చూస్తాను. ఆ రంగలే ఒకనాడు
అయ్యయ్యో ఓ బామ, ఓ బామ చిన్నదానా, అయ్యయ్యో ఓ బామ, మనసుల మాటలైనా నాతోటి చెప్పలేవా? మనసుల మాటలైనా
మనసులో మాటలైనా
ఎందుకోర గంట బామ నువ్వు చిన్న పోయినావే, ఎందుకోర గంట బామ.
ఎందుకో నాకంటనేమా.
అందుకే అంటారు బామ, శుద్ధి కలవపోతే సంసారం వెళ్ళదీయవచ్చు, మరి గతికి లేకపోతే సంసారం వెళ్ళదీయవచ్చు. శుద్ధి కలవపోతే నాలుగు రోజులకు సంసారం నేలపట్టు అంటారు. అన్నం ఉన్న కాడ ఆడదానికి తినబుద్ధి కాదు, గరుకున్న కాడ గాడిదకి మేయ బుద్ధి కాదు. బామా మనకిద్దరి కొడుకులు, మన కొడుకు సూర్యవతి రాదు, చంద్రవతి రాదు. కొడుకుల పెళ్లిళ్ళు చేసిన మనకేం రందున్నది? రంది పడితే మానవుడు ముందు నడవడు. మనిషికి రంది తాకద్దు, కట్టెకు పిప్పి తాకద్దు. కట్టెకు పిప్పి తాకితే కట్టె పురిపడది. మనిషికి రంది తాకితే దీపంతల సమరోలే గుంజుకత్తాడు. రందికి ధైర్యమే మందు. రంది పడితే మన గుండె ఎదురితే మన పానం పోతది. అవతల ఎకరాలు కొనకున్నా, ఆయవన్న ఇల్లు కట్టకున్నా, చేతి నిండా డబ్బు లేకున్నా ఊరు బందుకు పుచ్చగాడు డార పొందుకుంటాడు. ఊళ్ళో కచ్చి అడక తింటాడు. అడక తినే పుచ్చగానికి అనిపిస్తుంది, నా లెక్క నా పిల్లలు అడక తిన్నా నా వంశం పెరగాలి, నా కడుపు వండాలంటాడు. మనకిద్దరు కొడుకులు కాదు అమ్మా.